నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికండి. ఈ temples Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples అండి. తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలాఘన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరు పేరున కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much అండి. మనం ఈ రోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ మీ గురించి నిన్న లేట్ నైట్ తాట్స్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్. అసలు మీరు గుర్తున్నారా లేదా, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఏమనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, జనరల్ రీడింగ్. ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఇది అన్నిటికీ ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు, ఏ రిలేషన్కైనా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం కంటెంట్లోకి వెళ్దామండి. 4 ఆఫ్ కప్స్ అండి, Ace of Wands, Nine of Swords అండి, Four of Wands, Nine of Swords, Four of Wands, Six of Pentacles, Ten of Pentacles. Yes, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ థాట్స్ చూద్దాం. Justice, the World,
ఫైనల్గా సుప్రీంకోర్టు.
Nine of Pentacles, Two of Cups, Eight of Wands, King of Wands. ఇదండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the moon అండి. ఓకే, మనకు క్లారిఫికేషన్ ఏంది? ఒకటి నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఒకటి క్లారిఫికేషన్ ఉందండి. చూద్దాం వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Please universe, angels, nine of swords ఎందుకు వచ్చింది? The fool. Okay అండి. ఫోర్ ఆఫ్ కప్స్కి తీద్దామా? ఓకే అండి. ఇప్పుడు the empress అండి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ కార్డు మనకు నిన్న లేట్ నైట్ తాట్స్ ఏంటంటే, వాళ్ళకి ముందర ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీరే కావాలి అని చెప్పేసి అయితే క్లారిఫికేషన్లో మీరు చూపించినటువంటి ప్రేమ, మీ మాట, మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి చాలా చాలా గుర్తుకొస్తుందంటండి. ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ, ఇంకెవరైనా ఉన్నప్పటికీ, ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. ఇంకా జాబ్కి కూడా తీసుకోవచ్చు. అంటే ఇంతకుముందు చేసినటువంటి జాబ్ గురించి వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఇది చూడండి, మీ ప్రేమ గుర్తుకొచ్చి వాళ్ళైతే ఆలోచిస్తూ ఒంటరిగా కూర్చోవడం అయితే జరుగుతుందండి. ముందర ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీకోసమే మీ ప్రేమ గుర్తొచ్చి వాళ్ళు చాలా చాలా బాధపడుతూ ఉన్నారంటండి. నెక్స్ట్ కార్డ్ వచ్చేసి మనకి ఏమొచ్చిందని అంటే ఏస్ ఆఫ్ వాండ్స్. మీ మీ మీద ఎప్పుడైతే ప్రేమ చిగురిస్తూ ఉందండి, లేట్ నైట్ థాట్లో మీ మీద చాలా ప్రేమ చిగురిస్తూ ఉంది. మనం వీడియో తొందరగానే పూర్తిగా ఏడ్ చేసుకుంటున్నారండి. ప్రేమ చిగురించి ఏడ్ చేసుకుంటున్నారు. చాలా అంటే చాలా బాధపడుతూ ఉన్నారు. మీరు కల్లో కూడా వెళ్ళినట్టున్నారు.
ఏంది ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది, ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే వాళ్ళు చాలా ఏడ్ చేసుకుంటున్నారండి. The full card అని అంటే తొందర లోపలనే వాళ్ళు మీరు కలవాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. నేను త్వరగా కలవాలి, నేను ఉండలేను అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇదండి. ఒకవేళ మీకు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఒకవేళ వేరే వాళ్ళు పెద్దవాళ్ళు చూసినట్లయితే ఏదో శుభకార్యం అయితే చేయాలి ఇంట్లో అన్నట్లు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఇంతకు ముందుకు ఇవ్వకుండా ఉన్నట్లుంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీకు ఏదో ఆకస్మిక ధనప్రాప్తి అయితే రాబోతుంది అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. మీకు మనీ పరంగా కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ప్రేమ పరంగా కూడా మీరు చూసిన ప్రేమ వాళ్ళు కూడా మిమ్మల్ని చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. రైట్, మనం ఎర్లీ మార్నింగ్ థాట్స్కి వచ్చేసరికి మొత్తం మీద జస్టిస్ మీకు న్యాయం చేయాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారండి. కానీ మీరేం చేస్తున్నారంటే ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారంట. వాళ్ళ గురించి ఇప్పుడు మీరు పట్టించుకోవట్లేదంట. అందుకు నేను ఏదైనా చేద్దాము అంటే కూడా వాళ్ళు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకుని అందులోనే ఉండిపోయారు. వాళ్ళ వర్షన్లో వాళ్ళు లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. నేను ఎంట్రీ కావడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మరి మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా? వాళ్ళైతే మీ దగ్గరికి రావాలని మూవ్ అవుతున్నారు, మీకు న్యాయం చేయాలని అనుకుంటా ఉన్నారు. మీరు బౌండరీ గీసుకున్నారంట. మీరు చాలా గుణవంతులంట, ఐశ్వర్యవంతులు కూడానంట, ధనవంతులు కూడానంట. మీరు 10 మందికి హెల్ప్ చేసేటువంటి పర్సన్స్ అని కూడా చెప్తా ఉన్నారండి వాళ్ళు. Two of cups, మీరు సోల్మేట్ కనెక్షన్ అని చెప్పి కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మాది సోల్మేట్ బంధం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. త్వరలోపలనే లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే వాళ్ళైతే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే స్ట్రాంగ్గా అనుకుంటూ ఉన్నారండి. 8 డేస్ 8 వీక్స్లో కూడా, 8 డేస్ 8 అవర్స్లో కూడా మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కాకపోతే ఏదో మళ్ళీ చిన్న చిన్న దాంట్లో గురించి పోతే ఏమవుతుంది, ఏమన్నా ఎవరేమంటారు, ఎలా వెళ్ళాలి అనేటువంటివి చిన్న చిన్నగా ఆలోచిస్తూ ఉన్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి టోటల్గా నిన్న లేట్ నైట్, ఈరోజు ఎర్లీ మార్నింగ్ థాట్స్లలో మానసికంగా చాలా బాధపడుతూ ఉన్నారండి. ఇంకా చూడండి, the empress లాంటి పర్సన్స్ అంట మీరు. ఇదండి, మీరు చాలా మంచి వ్యక్తులు, ఒక రాజు రాణి లాంటి వ్యక్తులు మీరు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇంకా మీరు మందిలో ఒకవేళ అందరిలో మనం ఏమన్నా అందరికీ తెలుస్తుందా ఏమి, ఏమైనా బ్లేమ్ అవుతామా ఏమి అనేటువంటిది. ఒకవేళ ఎవరైనా మీ గురించి గాసిప్స్ మాట్లాడుకుంటుంటే కూడా వాళ్ళు వినడము, లేదంటే అట్లా వినని పక్షంలో ఉంటే మంది అబ్జర్వింగ్ ఉంటుందేమో, వేరే వాళ్ళు అబ్జర్వ్ చేస్తారేమో, నేను వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో మీ పర్సన్స్ ఉన్నారు. మళ్ళీ స్ట్రెంత్ అవుతూ ఉన్నారు, ఆ సిచ్యువేషన్ నుంచి స్ట్రెంత్ అవుతూ ఉన్నారు. మీ దగ్గరకు అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు చూడండి, ఇన్ని ఉన్నప్పటికీ మీతో వాళ్ళు చెప్పట్లేదు. వాళ్ళు చెప్పరు మీకు. వాళ్ళ మనసులో ఎన్నో ఉంటుంది, కానీ చెప్పకుండా మ్యూట్లో ఉంటున్నారు. ఇదండి టోటల్ రీడింగ్. మళ్ళీ ఎవరెవరికి ఎలా కనెక్ట్ అయ్యిందో తీసుకోండి. ఒకవేళ రీడింగ్ మీదే కాదా అనుకుంటే 111కి 3 క్వశ్చన్స్ అండి. ఊకి మదన పడుకుంటూ ఉండే బదులు నాదా కాదా అని తెలుసుకుంటే టెన్షన్ ఫ్రీ అవుతారు, అంతే. ఆడ మరీ ఊరికే చెప్పకుండా, మరీ ఎక్కువ రేటు కాకుండా 111కి 3 క్వశ్చన్స్. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈవినింగ్ 5:30 to 9:30 వరకు నేను రీడింగ్స్ ఇస్తాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆల్రెడీ మనీ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకి తొందరగా రీడింగ్స్ ఇస్తాను నేను. మనీ పే చేయకుండా ఊరికే కాల్స్ చేస్తే ఆల్రెడీ మనీ పే చేసిన వాళ్ళకి ఇస్తుంటానండి. మరి మీకు ఎలా చేయాలి చెప్పండి. నిన్న కూడా చాలామంది మనీ పే చేయకుండా కాల్స్ చేస్తే నేను ఆల్రెడీ ముందు మనీ చేసిన వాళ్ళకి ఊరికే పెడితే వాళ్ళు ఏమనుకుంటారండి, అర్థం చేసుకోండి. మీకు కూడా ఒకవేళ మీదే కాదా అని తెలుసుకోవాలి అనుకుంటే ముందే మనీ పే చేసి 111 పే చేసి 3 క్వశ్చన్స్కి 111 అండి. ఈ నెంబర్ గూగుల్ పే, ఫోన్పే ఇదే నెంబర్ అండి. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ నెంబర్ పెట్టారనుకో, నేను రాగానే ఒకరికొకరిది మీరు రెడీగా ఉండండి. 5:30 to 9:30 లోపల మీరు రెడీగా ఉండండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి, మనం ఒకసారి ఏంజల్ గైడెన్స్ చూద్దాము. అన్నిటికీ ఎస్ ఎస్ అని వస్తుంది. మరి ఏంటో చూద్దాము. Universe within the next few weeks లోపల మీరు అనుకునేటువంటి సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుంది. మీరంట స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకా లభించబోతుందంట మీకు. ఈ కార్డ్స్ ద్వారా మనకి ఈ ఇన్ఫర్మేషన్ లభించింది. ఇంకా గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ లభించబోతుంది. తప్పకుండా మీరు సక్సెస్ అవ్వబోతున్నారు, అబండెన్స్ రాబోతుంది. ఓకే అండి, చాలా పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ రీడింగ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 222 అని టైప్ చేసి ఏ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఒకసారి ఏంజల్ నెంబర్స్ చూద్దాము. మీ ఇష్టమైన లక్కీ నెంబర్స్ 3నా, 5నా, 2నా, 4 అనుకోండి. ఫస్టే 6 వచ్చిందండి. 4, 4, 4లో ఎవరు అనుకుంటున్నారో కానీ 5 అండి. 6 2 టైమ్స్ వచ్చింది. 6 55 66 44. 444 వచ్చిందండి. 2. అదండి 4లో ఎవరికో లక్కీ నెంబరు 4444. ఓకే అండి, వీడియో చివరి దాకా చూసి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఓకే అండి, బాయ్. మరి సర్వే జనో సుఖినో భవంతు.